ఓకే. అంటే ప్రాపర్ మొత్తం ఈ ప్రిపరేషన్ కానీ లేకపోతే వాళ్ళు పర్టికులర్గా ఈ ప్రాబ్లం అంటే పక్షవాతం నుంచి మనం బయటపడ్డాం అనే ఇది ఎప్పుడు వస్తుందంటారు జనరల్గా? అంటే ఎంత టైం పడుతుంది ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు జనరల్గా?
It depends అండి. అది ఎట్లా అంటే ఒకవేళ ఇమీడియట్గా ఎంత సివియర్గా అటాక్ అయ్యింది అనేది చూసుకోవాలి. క్లాట్ సైజ్ పెద్దగా ఉందా, క్లాట్ అనేది మెయిన్ బ్రాంచ్ బ్రెయిన్కి సప్లై చేసేటువంటి నరాల్లో మెయిన్ బ్రాంచ్లో పెద్ద సైజులో క్లాట్ ఉందా లేదు. రెండోది చిన్న చిన్న నరాల్లో చిన్న చిన్న బ్లడ్ వెజల్స్లో ఏమైనా క్లాట్ ఉందా, ఏరియా ఆఫ్ డ్యామేజ్ చిన్నగా ఉందా అనేది చూసుకుంటే దాన్ని బట్టి క్రానిసిటీ తెలుస్తుంది, ఎంత తీవ్రత ఉంది అని. దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. వీళ్ళు రెండోది ఎంత త్వరగా డాక్టర్ని అప్రోచ్ అయ్యారు, ఎంత త్వరగా ట్రీట్మెంట్ తీసుకోవడానికి స్టార్ట్ చేశారు అనే దాన్ని బట్టి కూడా ఈ రెండు పారామీటర్స్ కనుక కొంచెం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే డెఫినెట్గా మూడు నుంచి ఆరు నెలల లోపల డెఫినెట్గా వాళ్ళు త్వరగా బయటపడేదానికి అవకాశం ఉంది.
ఓకే.
ఆశ్చర్యకరమైన విషయాలు ఏంటంటే కొంతమంది emergency situation because of high B P అవుతుంది, అన్కంట్రోల్ స్టేట్ ఉంటుంది కాబట్టి బీపీ ఎక్కువైపోయి కళ్ళు తిరిగి పడిపోయిన సందర్భాలు కూడా ఉంటాయి. అలాంటి వాళ్ళని హాస్పిటల్కి తీసుకువెళ్ళినప్పుడు కొన్ని కారణాల చేత వాళ్ళకి స్ట్రోక్ వచ్చిందని తెలుసుకొని తర్వాత చేతులు కాళ్ళు పనిచేయట్లేకపోవడం అనేది క్రమంగా మేనిఫెస్ట్ అవుతాయి. ఇమీడియట్గా షాక్ వచ్చినప్పుడే మేనిఫెస్ట్ అవ్వవు. కొంతమందికి ఫిట్స్లో వచ్చినప్పుడు ఇవి డెవలప్ అవుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళని కూడా చూస్తున్నాం మనం. అలాంటి ఏంటి అలాంటి సందర్భాల్లో వాళ్ళని డిశ్చార్జ్ చేసిన తర్వాత ఇమీడియట్గా వాళ్ళు కనుక ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్కి వెళ్ళినట్లయితే డెఫినెట్గా వాళ్ళు రికవర్. చాలామంది ఏంటంటే రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళిపోయి ఇయర్స్ టుగెదర్ డ్రాక్ చేస్తూ ఉంటారు, దానివల్ల ఎక్కువ ప్రయోజనాలు ఉండవు.
మరి Home remedies విషయానికి వస్తే ఎటువంటివి పాటించాలంటారు?
రైట్, మనం లక్షణాలు ఎలా వస్తాయని తెలుసుకున్నాం కదండి. అంటే తలనొప్పితో కూడుకున్నటువంటి తిమ్మిర్లు, సెన్స్ లాస్ సెన్సెస్ అవన్నీ, లేదా కేవలం తిమ్మిర్లు మొద్దుబారినట్లు అనిపిస్తున్నాయి అనే దాన్ని బట్టి మనం రక్తం గడ్డ కట్టుకోవటం వల్ల వచ్చిందా లేదా బ్లీడింగ్ వల్ల వచ్చిందని తెలుసుకుంటాం. సో రక్తం గడ్డ కట్టుకోవటం వల్ల వచ్చిందని మనకు తెలుస్తుంది, తిమ్మిర్లు అనిపిస్తుంది. అట్లా సందర్భాల్లో రక్తాన్ని పలచగా ఉంచేటువంటి మన పసుపు, న్యాచురల్గా ఇంట్లో దొరికేటువంటి పసుపులో కర్కుమిన్ అనేటువంటి యాక్టివ్ ప్రిన్సిపల్ ఉంటుంది. అది మంచి బ్లడ్ థిన్నర్గా పనిచేస్తుంది అనమాట. సో అలాంటి వాళ్ళు బీపీ, షుగర్లు ఇవన్నీ కూడా కంట్రోల్ చేసేదానికి కూడా అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి మీరు తీసుకునేటువంటి మెడికేషన్స్లో బ్లడ్ థిన్నర్స్ అనేవి లేకుండా ఉన్నట్లయితే అప్పుడు చక్కగా ఒక అర చెంచాడు పసుపుని, అంటే కర్కుమిన్ ఉంటుంది కాబట్టి అర చెంచాడు పసుపుని డైరెక్ట్గా మనకు మార్కెట్లో కర్కుమిన్ క్యాప్సూల్స్ కూడా దొరుకుతాయి. అవి మీరు డాక్టర్స్ని సంప్రదించి చక్కగా వాడుకోవచ్చు అనమాట. ఒక గ్లాసు గోరువెచ్చటి నీళ్ళలో అర చెంచాడు వేసేసి పొద్దున్నే కనుక పరగడుపును కనుక తీసుకున్నట్లయితే రక్తంలో బ్లడ్ క్లాట్స్ అనేది డెవలప్ అవ్వకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఒకవేళ బీపీ ఎక్కువగా ఉంది అనుకోండి, బీపీని తగ్గించుకునేటువంటి మెడిసిన్స్ తీసుకోవటము, లేదంటే ఇంట్లోనే మనం రెగ్యులర్గా వాటర్ ఇంటేక్ తీసుకోవటము, వాటర్ మెయింటైన్ చేయటం వల్ల కూడా బీపీ కంట్రోల్. ఎందుకంటే ఇవి ఒక రకంగా లాసిక్స్ లాగా పనిచేస్తుంది. అంటే మన బాడీలో ఉండేటువంటి వాటర్ని తగ్గించేదానికి బ్లడ్ నుంచి వాటర్ వెళ్ళిపోయేది కాబట్టి క్రమంగా బ్లడ్ కూడా కన్సిస్టెన్సీ అనేది నార్మల్ ఫేస్కి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఆ ప్రెషర్ అనేది వాల్స్ మీద తగ్గుతుంది కాబట్టి అక్కడ కూడా మనకి రక్త ప్రసరణ అనేది బాగా జరిగేదానికి అవకాశం ఉంటుంది. ఇంకా తర్వాత రక్తం క్లాట్ అయిపోయి రప్చర్ అయిపోయి లేదంటే స్ప్రెడ్ ఎక్కువ అయిపోయింది అనుకున్న సందర్భాలు అలాంటి జరుగుతుందేమో అని భావించినట్లయితే, ఎందుకంటే బ్లడ్ థిన్నర్స్ ఎక్కువగా వాడటం వల్ల కూడా ప్రమాదం ఉంది.
ఓకే. హ్మ్.
ఎందుకంటే రక్తం బాగా పలచగా అయిపోయినప్పుడు వాళ్ళకి బీపీ అలాంటివి ఉన్నాయనుకోండి, బాగా పలచగా ఉంటుంది, అన్కంట్రోల్డ్ బ్లీడింగ్ ఉండేదానికి ఛాన్స్ వస్తుంది. అప్పుడు కూడా డేంజర్ జోన్లోకి వెళ్ళిపోతాం. సో అలాంటి సందర్భాలు ఎవరైనా సరే పక్షవాతం రాకుండా ఉండాలి లేదా మొదట్లో ఉంది లక్షణాలు తగ్గించుకోవడం కోసం కొంత సొంటి సొంటి చూర్ణం దొరుకుతుంది మనకు మార్కెట్లో.
హ్మ్. హ్మ్.
అలాగే నల్ నల్ల మిరియాలు లేదంటే సారీ నల్ల జీలకర్ర అని అంటారు కదా, నల్ల జీలకర్ర ఇప్పుడు అన్ని చోట్ల కూడా దొరుకుతున్నాయి.
హ్మ్.
ఆ నల్ల జీలకర్ర పొడి తీసుకోవచ్చు.
హ్మ్.
అదేవిధంగా నేలవేము చూర్ణం ఉంటుంది, రూట్స్ పౌడర్ ఉంటుంది. So సొంటి చూర్ణం ఒక పది గ్రాములు, నల్ల జీలకర్ర ఒక పది గ్రాములు, అదేవిధంగా నేలవేము చూర్ణాన్ని ఒక ఇరవై గ్రాములు, ఇట్లా మొత్తాన్ని కలిపేసి ఒక గ్లాస్ జార్లో పెట్టుకొని రోజు ఒక రెండు చిటికెళ్ళు అంటే వన్ ఫోర్త్ టేబుల్ స్పూన్ అనుకోండి, ఒక గ్లాసు వేడి నీళ్ళల్లో కలుపుకొని తీసుకోవటం వల్ల మనం ఇందాక చెప్పుకున్నటువంటి లక్షణాలు త్వరగా రాకుండా రక్త ప్రసరణ బాగా ఉండేలాగా, అదేవిధంగా జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది.
okay. హ్మ్. సొంటి. హ్మ్. హ్మ్.
ఇంకా రక్తనాళాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు అంటే కొలెస్ట్రాల్స్ వల్ల కానీ ఎథెరోస్క్లీరోసిస్ రావటం, రక్త రక్తనాళాలు వ్యాకోచం సంకోచం చెందటం, ఇట్లాంటివన్నీ కూడా బాగా జరిగేదానికి అవకాశం.